ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం gudipudi గ్రామం అనంగానే ఠక్కున గుర్తొచ్చేది మాతృశ్రీ అచ్చమాంబ సమేత శ్రీ పుల్లయ్య స్వామి దేవస్థానం. దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై సంవత్సరాల క్రితం మాచర్ల మండలం కొత్తపాలెం గ్రామ వాస్తవ్యులైన పొన్నం పొన్నమ్మ రమణప్ప దంపతులకి జన్మించిన కారణ జన్మురాలే శ్రీ అచ్చమాంబ తల్లి. యుక్త వయసు రాగానే gudipudi వాస్తవ్యులైన బండారుపల్లి లింగన్న గారి చిన్న కుమారుడైన పుల్లయ్య స్వామితో వివాహం జరిగింది. సాక్షాత్ శ్రీ పార్వతీ అమ్మోరు స్వరూపమైన శ్రీ అచ్చమాంబ తల్లిని ఆమె వీరమరణం తరువాత పూజించడం మొదలుపెట్టారు. మొదట్లో తడికల గుడిలో పూజించగా రెండు వేల పదకొండు మే ఇరవై మూడున బ్రహ్మాండమైన గుడిలో వంశ పారంపర్యంగా వచ్చిన శిలా విగ్రహాన్ని అలాగే నూతన శిలా విగ్రహాన్ని అంగరంగ వైభవంగా పునః ప్రతిష్ఠించారు. పుణ్య దంపతులైన మాతృశ్రీ అచ్చమాంబ సమేత శ్రీ పుల్లయ్య స్వామి విగ్రహాలకి పక్కనే శ్రీ అంకమ్మ తల్లి శిలా విగ్రహం ప్రతిష్ఠించడం గమనార్హం. శిల్పాలను చెక్కిన శిల్పులందరికీ హ్యాట్స్ ఆఫ్. చైత్ర మాస పౌర్ణమి సమయంలో ఇక్కడ జరిగే జాతర నభూతో నభవిష్యతి.